annapurnastudios, S.S.క్రియేషన్స్ సంయుక్తంగా నిర్మించిన చిత్రం 'శివ' 1989 అక్టోబర్ 5న విడుదలై సంచలన విజయం సాధించింది. రాంగోపాల్ వర్మ తొలిసారి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో akkineni nagarjuna, amala ముఖ్య జంట. అన్నపూర్ణ స్టూడియోస్ నెలకొల్పి 50 సంవత్సరాలైన సందర్భంగా 2025 నవంబర్ 14న ఈ సినిమాను ఆధునిక హంగులతో తిరిగి విడుదల చేస్తున్నారు. 4K Dolby Atmos version జోడించారు. ఫలితంగా కొత్త సినిమా చూసిన అనుభూతి కలుగుతుంది. మొదటి విడుదలలో 'శివ' 22 కేంద్రాల్లో 100 రోజులాడింది. విజయవాడ రాజ్ థియేటర్లో అత్యధికంగా 148 రోజులాడింది. 'శివ' సినిమాలో మురళీమోహన్, రఘువరన్, జేడీ చక్రవర్తి, తనికెళ్ల భరణి, చిన్నా, రామ్ జగన్, నిర్మల, శుభలేఖ సుధాకర్, గొల్లపూడి, కోట శ్రీనివాసరావు ముఖ్య పాత్రలు ధరించారు. నిర్మాతలు వెంకట్ akkineni, యార్లగడ్డ సురేంద్ర. మాఫియా నేపథ్యంలో కాలేజీ విద్యార్థుల మధ్య జరిగే రాజకీయాలే 'శివ' సినిమా కథ.
Subscribe to our channel.